Hara Hara Mahadevashambo Kasi Viswanatha Ganga. Hara Hara Mahadevashambo Kasi Viswanatha Ganga. Ayodhya Mathura Maya Kashi Kanchi Avantika Puri Dwaravati చైవ సప్తైతే ఇది మోక్షదాయక. విశ్వేశం మాధవం దొండిం దండపాణ్యం చ భైరవీం వందే కాశీ గుహాం గంగాం భవానీ Manikarnika. కాశీలో ఉండేటువంటి రహస్యాలు కోకొల్లలు, కోట్లు కోట్లు. ప్రపంచమంతా తిరిగి ప్రపంచ యాత్ర చేస్తే కూడా దక్కనటువంటి శక్తి ఒక్క కాశీ లోపల ఒక 10 రాత్రులు, దశరాత్రవు, ఇక్కడ 10 రాత్రులుగా మీరు ఉండగలిగితే వాసం మీకు అన్ని శక్తులు అబ్బుతుంది అని చెప్పి శాస్త్రము, వేదము, ఉపనిషత్తుల భగవంతుని యొక్క ఋషిమునుల యొక్క అనుభవ సిద్ధాంతం. అది ఎక్కడుంది, ఏ గ్రంథంలో అని అడగరాదు. అంటే స్వయంగా రచించుకునేటువంటి ఆత్మగ్రంథంలో మాత్రమే దొరుకుతుంది ఇవన్నీ కూడా. కొన్ని గ్రంథాల్లో మామూలుగా వేదాల్లో ఉపనిషత్తులో ఉండేటువంటి ఎవడు ఆరితేరిండేటువంటి వ్యక్తులు ఉండలేరు. అథవా చదివింటే చదివిండొచ్చు, సర్టిఫికెట్లు మాత్రమే మీ దగ్గర ఉండొచ్చు. గణపాటిని, మహాగణపాటిని, చతుర్వేదిని, త్రివేదిని, వేద పురుషుడని ఉండొచ్చు. కానీ విశేషం ఏముందంటే జ్ఞానం అనేటువంటిది యోగం, యోగం అనేటువంటిది సిద్ధాంతం. జ్ఞానం అనేటువంటి యోగ సిద్ధాంతాన్ని కాశీకి వచ్చి 10 రాత్రులుగా ఉండగలిగితే వచ్చేస్తుందా అంటే కోట్ల జన్మలు ఎత్తితే కానీ కాశీ ప్రయాణం చేయలేం. కానీ కాశీకి వస్తే కోట్ల జన్మల పుణ్యం ఉందన్నట్టే కదా లెక్క. కాశీలోకి వచ్చిన తర్వాత పరమేశ్వరుని గురించి తలుచుకుంటూ నడకగాన ప్రారంభిస్తే ప్రతి అడుగులోనూ ఈశ్వరుని యొక్క చైతన్యం మన చెయ్యి పట్టుకుంటుంది. అమ్మవారి ఆదిపరాశక్తి యొక్క ఆశీస్సులు మన వీపుల మీద, మన తల మీద అర్థమైన అమ్మవారి చేయి పెట్టి ఆశీర్వదిస్తుంది. అర్థమైంది అనుకుంటాను. మంది భారద్వాజ కుటీరం, నేనే మీ సుధాకర్ స్వామీజీని. మన దగ్గర అర్థమైన ఒక శివలింగం ఉంది, సిద్ధేశ్వర శివలింగం. అందుకు తగినటువంటి సంభారాలన్నీ, శక్తులన్నీ కూడా ఉన్నాయి. నాగాభరణాలు ఉన్నాయి, నందీశ్వరుడు ఉన్నాడు, అందులో ఒక శ్రీచక్రం ఉంది. సర్వశక్తి సమన్విత అయినటువంటి సర్వేశ్వరితో కూడినటువంటి సిద్ధేశ్వర సిద్ధేశ్వరి అనేవాడేటువంటి లింగం ఉందన్నమాట. అందులో సప్తకోటి మహామంత్రాల సూచికలే గీతలు ఉంటాయన్నమాట. గీతలంటే ఇప్పుడు షార్ట్ హ్యాండ్ అంటారు కదా మన భాషలో చెప్పాలంటే అట్లా. ప్రపంచ పర్యాటకులంతా కూడా జీవితాంతం తెలుసుకునేటువంటి కటకటకానే 2-3 పేజీలు గీతలు గీసుకుంటారు, పిచ్చి గీతలు లాంటివి. ఆ శివలింగం మీద కూడా గీతలు ఉన్నాయి. కానీ జ్ఞానులు మహనీయులు ఉండగానే చదవగలిగితే వారి సమస్తమైనటువంటి విద్యాబుద్ధులు ఆ శివలింగంలో ఉన్నాయి. అటువంటి లింగం భగవంతుడు నాకు ప్రాప్తింపచేసినాడు. నేను ఎక్కడైనా ఒక తర పెట్టి దాన్ని ఒక చిన్న గూడు, దానికి ఒక పేరు పెట్టి, పేరు పెట్టేది ఏమి లేదు, సిద్ధేశ్వర మహాదేవుడు. కానీ ఉన్న స్థలం లోపల ఆ స్థలాన్ని భక్తులకు తెలియజేసిన మంది శివాలయము, ఎవడైనా ఒక చెంబు నీళ్లు పోసుకుని ఈశ్వరుని ఆరాధన చేసేటువంటి వాడు పలానా జాగాలకి రాని నేను చెప్పడానికి నేను కుతూహలంగా తహతహలాడుతూ ఉన్నాను రా నాయనలారా. 40 సంవత్సరాలు నా యొక్క శక్తిని మీ ముందర పెడతా ఉన్నాను. నాతో ఎరుక కలిగిన స్నేహితులు, బంధువులు, భక్తులు ఏమన్నా కించత్ సాయం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నాను. Hara Hara Mahadevashambo Kasi Viswanath. ఈయన ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడంటే భిక్షం అడగడం వేరు, కడుపాత్రానికి భిక్షం అడిగేదై ఉంటుంది. కానీ భగవంతుడిని అంటే శివలింగం పెట్టడానికి ప్రపంచం లోపల ఉండేటువంటి అన్ని శివలింగాలు కాశీలోనే, కానీ ప్రత్యేకించి మళ్ళీ కాశీలో శివలింగం పెట్టాలంటే అర్థమైన నేను మణికర్ణిక ఘాట్లో ఉండేటప్పుడు ఒక సిద్ధేశ్వర మహాదేవ మందిరాన్ని నేను సేవించుకుని అక్కడ ఉండేవాడిని రెసిడెన్షియల్గా. ఇప్పుడు కారణాంతరాలు అది నా చేయి తప్పైంది అని అనుకుంటాను కదా, కానీ అటువంటి సిద్ధేశ్వరుడే మళ్ళీ నాకు ప్రాప్తింపజేసినాడు ఈశ్వరుడు. ఆ సిద్ధేశ్వరుని మళ్ళీ ఏదైనా ఒక స్థలంలో పెట్టుకుని మనదంటూ అంటే మన సంఘానికో మన భక్త సమూహానికో ఆ భగవంతుని యొక్క ప్రేరణ అర్థమైన ఒక కాగదము అంటే సోబాత్కో ఇక లిఖన అంటారు హిందీలో. ఆ ప్రకారంగా 100 మాటలు మాట్లాడడానికి అర్థమైన ఒక లిఖితపూర్వమైనటువంటి ఒక అంత జాగా ఉంటే మనకి ఏదన్నా కానీ ఒక గుంట, ఒక అరగుంట, కాలుగుంట జాగా ఉండి అక్కడ కానీ ఈశ్వరుని ప్రతిష్టాపన చేసి ఒక గర్భగుడి కట్టి ఒక జనాలు కూర్చొని ఒక షెడ్డుగాన వేస్తే మీకు నాకు మంచిదిగా ఉంటుందని చెప్పి ఈశ్వర కృపతో అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను మంది Manikarnika.k.Sudhakar Swamiji YouTube channel ఉంది, ఫేస్బుక్ ఉంది, వాట్సాప్ ఉంది. అందరినీ భిక్షాలు అడుక్కుంటూ ఉంటాను. పరమేశ్వరుని కృపతో అందరికీ గతి కలిగిండేటువంటి భిక్షాలు అందరికీ దాన ధర్మాలు ఇస్తూ ఉంటాను. అందరూ కూడా గమనించవలసింది ఏమైనా ఉందంటే Hara Hara Mahadevashambo Kasi Viswanath గంగని తప్పించడము, భగవంతుని భక్తులు నిజమైనటువంటి ప్రేరణతో అర్థమైన సాధువులకు అర్థమ గురుతుల్యులకు ఏదైనా కానీ భిక్షం పెడితే ఆ భిక్షం అక్షయమయ్యి మీ వంశాభివృద్ధి చేస్తుందని చెప్పి Manikarnika.k.Sudhakar Swamy YouTube channel నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాను. భారద్వాజ కుటీరం కోల్వా వినాయక్ varanasi నుంచి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దేశ విదేశాల్లో కూడా నాకు భక్తులు ఉన్నారు, బాగా ఎరుక కలిగిన వారు, నా దగ్గర మంత్రసిద్ధిని పొందినవారు, నా దగ్గర మంచి మాటలు విన్నవారు, కుటుంబంతో చాలా చక్కగా ఉండేటువంటి వారు, తగినటువంటి పైకాన్ని కూడా సంపాదించుకుని 10 మందికి భోజనం పెట్టి పోషించేటువంటి దివ్యశక్తులు కలిగిన వారందరూ కూడా గమనం పెట్టి అర్థమైన ఈ బక్క బీద బ్రాహ్మణునికి అథవా మీరు గురువని యాచిస్తారో, స్నేహితుడుగా అంటారో, బంధువుగా అంటారో అర్థమైన ఏదైనా సహాయం చేస్తే అర్థమైన ఒక శివలింగాన్ని పెట్టి అర్థమైన ఏదో ప్రశాంతంగా నేను తపస్సు చేసుకుని ఉంటాను. ఈ బాడిగ అద్దె కొంపల్లో ఉండి అద్దె కట్టలేకపోతా ఉన్నాను కాబట్టి దయచేసి అందరూ కూడా సహాయం చేయాలని చెప్పి కళకళి మనవి కోరుకుంటున్నాను అన్నాడు. Hara Hara Mahadevashambo Kasi Viswanath. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి రా నాయనలారా. Hara Hara Mahadevashambo Kasi Viswanath గంగ, Hara Hara Mahadevashambo Kasi Viswanath గంగ, Hara Hara Mahadevashambo Kasi Viswanath గంగ, Hara Hara Mahadevashambo Kasi Viswanath గంగ.
Hara Hara Mahadevashambo Kasi Viswanath Ganga. Hara Hara Mahadevashambo Kasi Viswanath Ganga. Hara Hara Mahadevashambo Kasi Viswanath. Hara Hara Mahadevashambo Kasi Viswanath Ganga. Hara Hara Mahadevashambo Kasi Viswanath. శుభం భూయాత్ నాయనలారా, అందరికీ ఆశీర్వాదాలు. శుభోదయం ప్రియ మిత్రులారా, భగవద్బంధులారా, సనాతని ధర్మిష్ఠులారా. సర్వ ప్రపంచమునకు కారకుడు హర్త భర్త కర్త ఈశ్వరుడు. అట్టి ఈశ్వరుడు మీకు జన్మకారకులైనటువంటి తల్లి తండ్రి మాతా పితరుల రూపంలో మీ దగ్గరే ఉంటారు. అది పట్టుకోగలిగితే అర్థమైన సమస్త తీర్థముల్లో మునగవలసిన పని లేదు. ప్రపంచమంతా అర్థమైన ఆతృతగా తిరగవలసిన పని లేదు. ఈశ్వర కృప. ఈశ్వరస్య సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో మని శాస్త్రం. అరే నాయనలారా, ప్రపంచమంతా తిరిగినా కడుపు చేతిలో పట్టుకుని బతుకు తెరువుకై అర్థమైన ప్రపంచం వేట ఆడవలసింది. అడవిలో జంతువుల కన్నా మోసమైపోతారా ప్రపంచంలో జనాలు. చదివే కొద్దీ అర్థమైన రాక్షసత్వం వస్తుందిరా. వద్దు నాయన. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ, ధర్మభిక్ష తదైవచ. ధర్మభిక్షలు పెట్టండి, ధర్మాన్ని ఆచరించండి. ధర్మమేదో తెలుసుకుంటే అధర్మం మీ తంటక రాదు. స్వామి నాకు మాటామంత్రమైంది, నాకు శత్రువులు ఎక్కువైపోయినారు, నాకు పని కావడం లేదు, నన్ను ఎవరో బాధిస్తూ ఉన్నారు, నన్ను ఎవరో పీడిస్తూ ఉన్నారు. ఎక్కడ ఉన్నావు నాయన? నేను అమెరికాలో ఉన్నాను, అమలాపురంలో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను, లండన్లో ఉన్నాను, ఢిల్లీలో ఉన్నాను, బాంబేలో ఉన్నాను, కలకత్తాలో ఉన్నాను. స్వామి మీరెక్కడుంటారు? మీ గురించి నిన్ననే మొన్ననే నేను ఒక పోస్ట్ చూసినాను, వీడియోలో, యూట్యూబ్లో చూసినాను, మీట్యూబ్లో మాట్యూబ్లో చూసినాను. ఈ వద్దురా బాబులు, ఈశ్వరుని పట్టుకోవాలంటే మీ తల్లిని తండ్రిని ఫోటోలు దగ్గర పెట్టుకోండి, లేదంటే నిజంగా ఉంటే నిజంగా పట్టుకోండి, నిజంగా వాళ్ళ దగ్గర ఉండండి. మీరు ఏ దేశంలోనా మీ తల్లిని తండ్రిని ప్రతిరోజు అర్థమైన అక్కడ మీ తల్లి తండ్రికి చేత రాకపోతే, వాళ్ళకి బోనామాలు రాకపోతే కూడా అక్కడ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు హ్యాండ్ రైస్ పెట్టి తీసేయండి. మొబైల్ లోపల మీ బొమ్మ వాళ్ళకి చూపించి వాళ్ళ బొమ్మ మీరు చూడండి. మేము బాగున్నామని మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి తల్లి తండ్రితో ప్రతిరోజు మీరు మాట్లాడితే ప్రమాణపూర్వకంగా ఈశ్వర సాక్షిగా ప్రపంచమంతా తిరిగినా కూడా మీ తల్లి తండ్రి దగ్గర ఉండేటువంటి దివ్యశక్తి, వాళ్ళ ఆనందంలో ఉండేటువంటి దివ్యశక్తి, ఆశీర్వచన శక్తులు ఇంకా ప్రపంచంలో ఎక్కడా లేవు, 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 రావు, రావు, రావు. నా మాట నమ్మండిరా.
సాక్షాత్ కైలాసంలో ఉండేటువంటి ఈశ్వరుడు పార్వతాదేవి మీకు తల్లి తండ్రి రూపంగా మీకు జన్మకారకులైంటారా. మీకు జన్మను ఎందుకు ఇచ్చారంటే అర్థమైన గుర్తుపెట్టుకోండి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. అందరూ అర్ధమే శ్లోకం చెప్తారు, ఒక పాదమే, 1.5 పాదమే చెప్తారు, 2 3 పాదాలు చెప్పరు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయ క్షయి అంతే కాతత్ర పరివేదనం అని. అంటే రుణం ఉంటే వస్తాయి, రుణం లేకపోతే పోతాయి. తల్లి తండ్రి కానీ, భార్యా బిడ్డలు కానీ, ఆస్తిపాస్తులు కానీ, అధికారాలు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవహారం కానీ, ప్రపంచ దేశ పర్యటన కానీ, తపస్సు కానీ, సిద్ధి కానీ, యంత్రమంత్రాలు కానీ, పీఠాలు కానీ, మీకు ఏది కానీ రుణానుబంధాల నుంచి మీకు వస్తాయి. గత జన్మంలో మీరు చేసుకునేటువంటి పుణ్యాలు అర్థమైన ఆగత జన్మలకు వస్తూ ఉంటాయి. గతాగతాలను మర్చిపోయి అర్థమైన పరమేశ్వరుని పట్టుకోండి నాయన. పరమేశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు. మంది భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్ కామాఖ్య లేఅవుట్, varanasi, ఉత్తరప్రదేశ్, సిద్ధేశ్వర మహాదేవ మందిరం. నేనే మీ సుధాకర్ స్వామీజీని. అందరికీ కూడా అనంత కోట్ల ఆనందాలతో పంచేటువంటి మాటల్ని మీకు చెప్తుంటాను. మన ఛానల్ని కొంచెం అభివృద్ధి చేయండిరా. 50,000 మంది సబ్స్క్రైబర్లు నాకైనారు. నేను ముసలివాణ్ణి, మళ్ళీ మళ్ళీ అడుక్కునేటువంటి పరిస్థితి అయింది. నా నోటిఫికేషన్స్ మీకు రావడం లేదా? దయచేసి అందరూ కూడా అర్థమైన మన ఛానల్ని అభివృద్ధి చేసి మీకు తోచని భిక్షం పెట్టి అర్థమైన ధర్మకార్యాలకు పాత్రలయ్యండి. Hara Hara Mahadevashambo, Kasi Viswanath గంగా. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టి అందరూ Hara Hara Mahadevashambo, Kasi Viswanath గంగా అని దండం పెట్టవండి నాయన. హరహర మహాదేవ్.